హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ లాగ్ అయితే వచ్చేసి మోదా తుఫాన్ నెక్స్ట్ డే ఈవినింగ్ లాగ్ అండి. అంటే thursdayeveningvlog. అనుకోకుండా అయితే నాన్న పొలంకి వెళ్తూ మమ్మల్ని కూడా తీసుకెళ్తా అని చెప్తే అయితే వెళ్ళాము. అందులోనూ వర్షానికి తుఫాన్కి పొలాలన్నీ పడిపోయాయి అని చెప్తున్నారు కదా. సో అలా అలా చూసేసి ఈవినింగ్ అలా తిరిగి వద్దామని చెప్పేసి చాలా రోజుల తర్వాత అయితే పొలానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన క్లిప్స్, వీడియో తీసిన క్లిప్స్ ఇవాళ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మన ఛానల్లో లాంగ్ వీడియోస్ వచ్చేసి 2 వీక్స్ పైన అయితే అయిపోయింది కదా. షార్ట్స్లో ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను పాపకి కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, అందుకే అయితే లాంగ్ వీడియోస్ తీసి పోస్ట్ అయితే చేయట్లేదు అండి. పిల్లలకి హెల్త్ ఏదన్నా బాగాలేదు అంటే వాళ్ళు చేసే అల్లరికి గారాబంకి ఇంకా 100 రెట్లు ఎక్కువే చేస్తారు కదా ఆ టైంలో. సో అందుకే కుదరక అస్సలు వీడియోస్ అయితే తీయట్లేదు, అందుకే షేర్ కూడా చేయట్లేదు, షార్ట్స్ వరకు అయితే పెడుతున్నాను. ఇవాళ అయితే పొలం దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి నేను అడిగితే నాన్న తీసుకెళ్ళాడని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాము. తనకి అక్కడికి వెళ్ళి ఉండడం కూడా అయితే ఇష్టం లేదు. సో తనకి ఫీవర్ కోల్డ్ వల్ల అయితే కొంచెం అన్ఈజీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ అయితే ఉండట్లేదు. మోస్ట్లీ తన హెల్త్ ప్రాబ్లం వల్లే అనుకుంటా. ఇప్పుడిప్పుడైతే కొంచెం క్యూర్ అయిపోయింది. అందులోని తుఫానీ వర్షాల వల్ల అయితే ఇంకా వెదర్ కూల్ కూల్గా ఉండి వాళ్ళకి తగ్గడానికి టైం పడుతుంది. అదే ఎండ గాలి అట్లా ఉండుంటే కొంచెం త్వరగా అయితే క్యూర్ అయిపోయేది. నిన్న ఇంకా 2 రోజుల నుంచి అయితే పర్వాలేదు, కొంచెం ఎండగా వస్తుంది. పాపకు కూడా అయితే కొంచెం హెల్త్ అయితే క్యూర్ అయింది. ఇంకా వరిచేలు పడిపోయాయి అని చెప్పారు కదా, అన్నీ న్యూస్లో చూస్తున్నారు. సో చూసొద్దాంలే అని చెప్పేసి నేను కూడా అయితే వెళ్ళాను. పర్వాలేదు, మా సైడ్ అయితే అంతగా అయితే ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు వరిచేలకి. కొంచెం ఎత్తు ప్రాంతం కాబట్టి అంతగా అయితే డ్యామేజ్ అయితే అవ్వలేదు. కొన్ని కొన్ని ప్లేసుల్లో కొంత కొంత అయితే పడిపోయింది, ఎక్కువ మోతాదులో అయితే పడిపోలేదండి. ఇలా ఇక్కడ అక్కడక్కడ కొంచెం ఒక 2 కాయలు 3 కాయలు అలా అలా అయితే పడిపోయింది. ఇలా పడిపోయిన వాటిని కూడా మా వాళ్ళు అయితే ఊరక పోనివ్వరండి. మనుషులైతే పెట్టేసి అక్కడక్కడ నిల్చోపెట్టి రెండింటికి మూడింటికి ముళ్ళు లాగేసేసి నిల్చోపెట్టేస్తారు. అలా అయితే పెట్టేసి పంట అయితే పండిస్తారు. అంత తేలిగ్గా అయితే వదిలిపెట్టరు మా వాళ్ళు ఏది. ఎందుకు అంటే అది కష్టంతో కూడిన పని కదా. సో అంత సులువుగా మనం వదిలేయాలి అంటే వదిలేయలేము. అది ఆ గింజ అంతవరకు రావాలి అంటే వాళ్ళు ఎంతో కష్టపడితేనే కదా. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కొంచెం సేపు ఉండేసి పాప మొరాయిస్తుందని చెప్పాము కదా, అందుకే ఎక్కువసేపు అయితే ఉండలేదు. అందులోనే అమ్మ కూడా ఇంటికి వచ్చేసింది, మేము వచ్చే దారికి మాకు ఎదురైపోయింది.
ఇంకా అమ్మ కూడా లేకుండా ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇవి కాకరకాయ చెట్లు నేను లాస్ట్ వీడియోస్లో కూడా అయితే పెట్టున్నాను ఇంతకుముందు ఒక 5-6 మంత్స్ బ్యాక్ అలా. ఇవి కాకరకాయ చెట్లు అక్క వాళ్ళ ఇంటి వెనక చాలా ప్లేస్ ఉంటే మొలిచాయి, వాటంతా అవే మొలిచాయి, నాటిని అయితే కాదండి. మేబీ ఉడతలు కానీ కాకులు అలాంటివి తీసుకెళ్ళి గింజలు పడేయడం వల్ల ఈ వర్షాలకి వాటికి వీటికి కొంచెం తేమ ఉంటుంది కదా, సో అలా మొలిచి పెద్ద అయ్యాయి. కాకరకాయలు కోయడము అండ్ దొండకాయలు కోయడము అయితే అసలు ఎంత పనో అండి. ఆకుల మధ్యలో దాక్కొని అస్సలు కనిపించవు కదా. నాకు ఆ టైం కోసి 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 చిరాకు వచ్చింది. కాకపోతే కాకరకాయలు చాలా ఉన్నాయి, చెట్టుకి పోబుద్ది కొట్టలేదు. అండ్ ఇంకా ఈ వర్షం గ్యాప్లో కోయలేదు కదా, సో కొన్ని పండిపోతున్నాయి. సో ఎలాగలా కోద్దామని చెప్పేసి కోయడానికి స్టార్ట్ అయిపోయాను. అండ్ అక్కడ ప్లేస్ కూడా అయితే కింద అంతా బాగలేదు, వర్షం పడి చల్లగా అండ్ కట్టి పుల్లలు అయితే అన్నీ ఉన్నాయి. కాలు పెట్టాలి అంటే ఏమన్నా పురుగు బట్ట బయటకు వస్తాయని భయం వేసిందిలే, కానీ చెట్టుకి ఆ రకంగా కాయలు అయితే పోగొట్టాలనిపించలేదు. సో కొంచెం అటు ఇటుగా అయితే వెళ్ళి కోసుకొని వచ్చేసాను. అంత పెద్ద సీతాఫలం చెట్టు ఉంటే దానికి ఎందుకో ఒక్కటే ఒక కాయ కాసింది అండి. ఈ నాటు కాయలన్నీ అంతే చాలా లేటుగా కాస్తాయి. ఒక్క కాయ కాసినా దాని స్వీట్నెస్సే వేరుంటుంది కదా. ఇంకా వంగ చెట్లు అయితే ఉన్నాయి, 2 2 ఉంటే ఒక్కదానికే బాగా అయితే కాయలు కాసాయి. అవి అయితే కోసుకొని వచ్చాను. అండ్ ఈవినింగ్ ఇప్పుడు కార్తీక మాసం కదా, ఈవినింగ్ ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా అని చెప్పేసి కొన్ని మందార పూలు ఉంటే అయితే తీసుకొచ్చాను అండి. ఈ వర్షాలకి వీటికి మందారపు చెట్లకి ఇలా పురుగు పట్టేసి పువ్వు అంతా అయితే ఇలా కొట్టేస్తుంది మొత్తము, పూలు కూడా సరిగా ఇచ్చుకోవట్లేదు. దానికి అయితే ఒక అక్క సొల్యూషన్ అయితే చెప్పింది, బాగా పులిచిన మజ్జిగ చల్లినా సర్ఫ్ నీళ్ళు చల్లినా కూడా ఆ పురుగు అనేది చచ్చిపోతుంది అంట. సో అలా చేయడం వల్ల కొంచెం చెట్టు కూడా బాగా వస్తుంది అని అయితే చెప్పింది. ఎవరికైనా తెలియకుంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. అక్కడున్న రెండు చిన్న చెట్లకి ఇన్ని కాకరకాయలు అయితే దొరికాయి నాకు. అండ్ కొన్ని వంకాయలు, ఇంట్లో కొంచెం కరివేపాకు తీసుకెళ్దామని చెప్పేసి 2 మంటలు అయితే కరివేపాకు అయితే తీసుకున్నాను. అండ్ పూలు అయితే కోసుకున్నానండి. అదేంటో మరి Lohithaకి కాకరకాయలు అయితే లాలీపాపులు తిన్నట్టే తింటుంది, చేదే లేదంట, పస పస అయితే మొత్తం కొరికేస్తుంది, మనం పైన చెక్కుకునే పని లేదు. ఇంకా ఆ కాకరకాయల్లో కొన్ని అక్క వాళ్ళకి కొన్ని మాకైతే షేర్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. అక్కడ ఇంత ఆర్గానిక్గా పండిన కూరగాయలు తినాలి అన్నా అదృష్టం ఉండాలి, కర్రీ చేసుకున్న ఆ లెవలే వేరుంటుంది. అండ్ అక్క అయితే మునగాకు అడిగింది అండి. మా గొంతులోనే చివరి గల్లీలో ఒక చిన్న చెట్టు అయితే ఉంటే నాటుది కొన్ని కొమ్మలు అయితే తీసుకెళ్ళి అక్కకి ఇచ్చేద్దామని చెప్పి అక్కడికే వెళ్ళి అయితే కోసాను. ఈ రోజుతో అయితే వీడియో ఇంతే అండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్.